Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తల విశేషాలేంటో చూద్దాం. ఈరోజు రాఖీ పౌర్ణమి దేశవ్యాప్తంగా ఘనంగా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ ప్రముఖులు కూడా రాఖీ వేడుకను ఆనందంగా జరుపుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కుటుంబ సమేతంగా రాఖీ వేడుకను జరుపుకోగా, తెలంగాణ మంత్రి సీతక్క పలువురు మంత్రులకు రాఖీ కట్టారు. అలాగే నందమూరి బాలకృష్ణకు ఆయన అక్క దగ్గుబాటి పురంధేశ్వరి రాఖీ కట్టారు. ఇక ఏపీ మంత్రి నారా లోకేష్కు ఆయన నియోజకవర్గం మంగళగిరికి చెందిన మహిళలు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. గాంధీ భవన్లో క్విట్ ఇండియా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ PCC chief Mahesh Kumar Goud Congress జెండా ఎగురవేశారు. అలాగే ఎలక్షన్ కమిషన్ పై ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ప్రదర్శించారు. ఈ సమావేశంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, మాజీ ఎంపీ వి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్సీలపైన న్యాయ పోరాటం చేయాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. ఇందులో భాగంగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసేందుకు తన లీగల్ సెల్ బృందంతో కలిసి ఆగస్టు 8న కేటీఆర్ ఢిల్లీకి వెళ్లారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో 3 నెలలలోపు చర్యలు తీసుకోవాలని ఇటీవల సుప్రీంకోర్టు అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించిన నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్సీలను కూడా అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఆగస్టు 11న స్వయంగా పిటిషన్ దాఖలు చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల ఎమ్మెల్యేల అనర్హత వేటుపై సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. 3 నెలల్లోపు పార్టీ ఫిరాయించిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కోరింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత కేసులో తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జి ఎమ్మెల్యేల అనర్హతపై కోర్టు నిర్ణయం తీసుకుంటే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్లవుతుందని, అందుకే స్పీకర్ను నిర్ణయం తీసుకోమని గడువు ఇచ్చినట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. శ్రీకాళహస్తిలో సంచలనం సృష్టించిన డ్రైవర్ రాయుడు హత్య కేసులో జనసేన మాజీ నేత వినూత కోటకు చెన్నై హైకోర్టు ఆగస్టు 6న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయగా ఆమె తాజాగా బయటకొచ్చారు. ఈ కేసులో వినూత కోట మూడవ నిందితురాలిగా ఉన్నారు. జూలై 7న శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే తన డ్రైవర్ను వినూత కోట దంపతులు హత్య చేశారనే అభియోగంపై తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో A1గా వినూత భర్త చంద్రబాబు, A2గా షేక్ తాసర్, A3గా వినూత కోట, A4గా శివకుమార్, A5గా గోపి ఉన్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు వినూత మాత్రమే న్యాయస్థానం వారు బెయిల్ మంజూరు చేశారు. అయితే విడుదలైన వినూత కోట తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అక్కడి పోలీస్ స్టేషన్లో సంతకాలు చేయాల్సి ఉంటుంది.
భారత్ అమెరికా టారిఫ్ టెన్షన్ మధ్యలో రష్యా భారత్ బంధాన్ని మరింత బలోపేతం చేసే దిశగా భారత ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో ఆగస్టు 9న భారత ప్రధాని నరేంద్ర మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో సంభాషించారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్ను అభినందించారు. ఈ మేరకు ప్రధాని మోడీ ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టారు. నా స్నేహితుడు అధ్యక్షుడు పుతిన్తో చాలా మంచి వివరణాత్మక సంభాషణ జరిగిందని అన్నారు. యుక్రెయిన్పై తాజా పరిణామాలను పంచుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఇరు దేశాల ద్వైపాక్షిక ఎజెండాలో పురోగతిని కూడా సమీక్షించారని, భారతదేశం రష్యా ప్రత్యేక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకోవాలని అన్నారు. ఈ సంవత్సరం చివరిలో భారతదేశంలో అధ్యక్షుడు పుతిన్ను ఆతిథ్యం ఇవ్వడానికి ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని కుల్గామ్లో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు వీరమరణం పొందారు. ఇద్దరు సైనికులు తీవ్రంగా గాయపడ్డారు. తాజాగా ఆర్మీ ఈ విషయాన్ని ధృవీకరించింది. ఉగ్రవాదులు పెద్ద సంఖ్యలో మాటు వేసినట్లు సమాచారం అందడంతో కుల్గామ్ సమీపంలోని అడవులు, పర్వత శ్రేణులను జవాన్లు జల్లెడ పడుతున్నారు. దీనికి ఆపరేషన్ అకాల్ అని పేరు పెట్టింది భారత్ ఆర్మీ. ఈ నెల 1వ తేదీన ఎన్కౌంటర్ ప్రారంభం కాగా అది 9వ రోజుకు చేరుకుంది. ఎదురు కాల్పుల్లో ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులు హతం అయ్యారు. భారతీయ రైల్వే దేశంలోనే అత్యంత పొడవైన రైలు రుద్రాష్ట్రను విజయవంతంగా ప్రారంభించింది. ఈ రైలు 4.5 కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది. ఇందులో 354 వ్యాగన్లు, 7 ఇంజన్లు ఉన్నాయి. ఇది 6 సాధారణ రేక్లను జోడించి తయారు చేశారు. రుద్రాష్ట్ర ఉత్తరప్రదేశ్లోని గంజ్ ఖ్వాజా స్టేషన్ నుంచి జార్ఖండ్లోని గర్వా రోడ్ స్టేషన్ వరకు 200 కిలోమీటర్ల దూరాన్ని సగటున గంటకు 40 కిలోమీటర్ల వేగంతో 5 గంటలలో పూర్తి చేసింది. ఈ రైలు dedicated freight corridor Ganj Khwaja నుండి సోన్గర్ వరకు, ఆ తర్వాత సాధారణ రైలు ట్రాక్లపై గర్వా రోడ్ వరకు ప్రయాణించింది. ఈ విజయం రైల్వే శాఖ సామర్థ్యం, శాఖల మధ్య సమన్వయం, డిడియు డివిజన్ నిర్వహణను తెలియజేస్తుందని రైల్వే అధికారులు తెలిపారు. ఓ గూడ్స్ రైలు పట్టాలు తప్పి మరో గూడ్స్ రైలును ఢీకొట్టిన సంఘటన జార్ఖండ్ రాష్ట్రంలో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. టాటానగర్ నుంచి పురులియా వైపు వెళ్తున్న ఇనుము లోడ్ చేసిన గూడ్స్ రైలు చాందిల్ స్టేషన్ దాటిన ఉదయం 4 గంటల సమయంలో పట్టాలు తప్పింది. అదే సమయంలో ఎదురుగా వస్తున్న మరో గూడ్స్ రైలుతో ఢీకొనడంతో రెండో రైలు కూడా ప్రమాదానికి గురైంది. ఈ ఘటన చాందిల్ జంక్షన్ సమీపంలోని ఆద్రా రైల్వే డివిజన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో బోగీలు చెల్లాచెదురుగా పడిపోయాయి. సమాచారం తెలుసుకున్న రైల్వే అధికారులు, రెస్క్యూ బృందాలు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని ట్రాక్ పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాయి. ప్రమాదంలో ఇరు ట్రైన్లలోని మోటోమెన్లు గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెరలేపిన టారిఫ్ వార్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను టెన్షన్ పెట్టేస్తోంది. భారత్ తన మిత్రదేశం అంటూనే మరోవైపు ఇండియాపై సుంకాలను పెంచడం ఆశ్చర్యపరుస్తోంది. అయితే ట్రంప్ టెంపరితనాన్ని మౌనంగానే గమనిస్తున్న భారత్ ఆయన దూకుడుకు కళ్ళెం వేసేందుకు పక్కా స్కెచ్ వేస్తున్నట్టు తెలుస్తోంది. భారత్ ప్రయోజనాల విషయంలో ఎంత దూరమైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. దీంతో అమెరికా భారత్ మధ్య సుంకాల అంశం ఎలాంటి పరిణామాలకు దారితీయబోతుందనేది చర్చ జరుగుతున్న వేళ అమెరికాకు చెందిన ప్రముఖ ఆర్థికవేత్త జాన్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ స్టీవ్ హామ్కి సంచలన వ్యాఖ్యలు చేశారు. మిగిలిన ప్రపంచంతో వాణిజ్య యుద్ధం చేస్తూ ట్రంప్ తనను తాను నాశనం చేసుకుంటున్నారని స్టీవ్ హామ్కి అన్నారు. ట్రంప్ విషయంలో భారత్ కాస్త ఓపిక పడితే చాలని, ట్రంప్ సుంకాల పేక మేడ దానంతట అదే కూలిపోతుందన్నారు. ట్రంప్ నిర్ణయం వల్ల భారత్ కంటే అమెరికన్లకే ఎక్కువ నష్టమని ఇటీవలే ఎస్బీఐ రిపోర్ట్ కూడా స్పష్టం చేసింది. సుంకాల ఎఫెక్టుతో ద్రవ్యోల్బణం పెరుగుతుందని, దాంతో స్వల్పకాలంలోనే అమెరికన్ కుటుంబాల సగటు వ్యయాలు దాదాపు 2.09 లక్షలు పెరిగే అవకాశం ఉందని ఎస్బీఐ పరిశోధన నివేదిక పేర్కొంది. అయినా ట్రంప్ తన మొండిపట్టుతో వ్యవహరించడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీని వర్షం అతలాకుతలం చేస్తోంది. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. పలు ప్రాంతాల్లో రోడ్డుపైకి భారీగా వర్షపు నీరు వచ్చి చేరడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికే అక్కడ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించేసింది. అత్యవసరం అయితేనే తప్ప ఇళ్ల నుంచి ప్రజలెవరూ బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేసింది. ఇక భారీ వర్షాల కారణంగా ఢిల్లీ కేంద్రంగా జాతీయ అంతర్జాతీయ విమాన సర్వీసులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఈ పరిణామంతో దాదాపు 100కు పైగా ఫ్లైట్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గంటల తరబడి ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు. 2 రోజులుగా హైదరాబాద్ వాసులను భారీ వర్షాలు భయపెడుతున్నాయి. సాయంత్రం అయితే చాలు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు నగరంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇక నేడు కూడా నగరానికి భారీ వర్షం ఉన్నట్లు తెలుస్తోంది. పటాన్చెరు, లింగంపల్లి, బీరంగూడ, అమీన్పూర్ ప్రాంతాల్లో దట్టమైన మేఘాలు అలుముకొని భారీ వర్షం కురవవచ్చని అంచనా వేశారు. ఇక సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లోనూ రాబోయే కొన్ని గంటలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మన్యం, అల్లూరి, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా కురిసే సూచనలున్నాయి. సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుండటంతో ఈ ప్రాంతంలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురవవచ్చని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.